హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ప్రపంచంలోనే ఒక చారిత్రక కట్టడంగా వెలుగొందుతున్న తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్ నడుబొడ్డున ఉన్న చార్మినార్ను సందర్శించేందుకు వచ్చాము. ఇది అందరికీ తెలిసిందే అయినప్పటికీ దీని చరిత్రను మరొకసారి నెమరు వేసుకుందాం. ఈ గొప్ప చారిత్రక కట్టడం అయినటువంటి చార్మినార్ను ఎవరు కట్టించారు, ఎందుకు కట్టించారు, ఎవరి గుర్తుగా ఈ చార్మినార్ నిర్మించారు అనేది ఈరోజు పూర్తి చరిత్ర మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోగలరని మనవి చేస్తున్నాను. మీరిచ్చే సపోర్టు మరిన్ని ఇటువంటి ఆసక్తికర వీడియోలు చేయుటకు దోహదపడుతుందని భావిస్తున్నాను. Please subscribe. చార్మినార్ను సుల్తాన్ మహమ్మద్ కులీ కుతుబ్ షా 1591లో నిర్మించారు. ఈ చతురస్రాకార నిర్మాణం 4 స్తంభాలు మరియు క్లిష్టమైన శిల్పాలతో అతని భార్య భాగమతి గౌరవార్థం నిర్మించబడిందని చెబుతుంటారు. అయితే చార్మినార్ నిర్మాణం వెనుక అసలు కారణం మాత్రం ఇంకా తెలియరాలేదు. చరిత్రలో తెలిపిన ప్రకారం చార్మినార్ ఆ యుగంలో నగరం మొత్తాన్ని విపరీతంగా ప్రభావితం చేసిన ప్లేగు వ్యాధి నిర్మూలనను గుర్తించడానికి నిర్మించబడింది. తన ప్రజలు బాధపడుతున్న ఈ ప్లేగు వ్యాధి అంతం కావాలని సుల్తాన్ ప్రార్థించాడని నమ్ముతారు. అందువల్ల ప్లేగు వ్యాధి తగ్గడంతో అతను అల్లాకు నివాళిగా చార్మినార్ను నిర్మించాడని, 4 స్తంభాలు కూడా ఇస్లాం యొక్క మొదటి 4 ఖలీఫాలకు అంకితం చేయబడ్డాయని చరిత్ర చెబుతుంది. కర్బలా యుద్ధంలో తన ప్రాణాలను కోల్పోయిన ప్రవక్త మహమ్మద్ అల్లుడు జ్ఞాపకార్థం దీన్ని నిర్మించారని కూడా చెబుతారు. దీని రూపకల్పన షియా తజియాస్ ఆకారంలో ఉంది. చార్మినార్ ఉన్న ప్రదేశం సుల్తాన్ తన కాబోయే భార్య భాగమతిని మొదటిసారి చూసిన ప్రదేశం అని కూడా కొందరు నమ్ముతారు. 17వ శతాబ్దంలో ప్రయాణించిన ఒక ఫ్రెంచి యాత్రికుడు జీన్ డి తెవెనోట్ ప్రకారం దీని నిర్మాణానికి కారణం పూర్తిగా భిన్నమైందని, పర్షియన్ గ్రంథాలతో సమకాలీకరించబడిన అతని కథనం ప్రకారం చార్మినార్ రెండవ ఇస్లామిక్ మిలీనియం ప్రారంభానికి గుర్తుగా నిర్మించబడిందని చెప్తారు. పునాదిరాయిపై ఉన్న శాసనం ఈ నా నగరాన్ని ప్రజలతో నింపండి, ఓ ప్రభు నదిని చేపలతో నింపండి అని అనువదించబడింది. చరిత్రకారుడు మహమ్మద్ సఫీయుల్లా ప్రకారం చార్మినార్ హైదరాబాద్కు కేంద్రంగా నిర్మించబడింది. 1589లో నిర్మాణం ప్రారంభించి 2 ఏళ్లలో 9 లక్షలు అంటే ఆ కాలంలో దాదాపు 2 లక్షల హన్లు అంటే బంగారు నాణ్యాలు ఖర్చయ్యాయట. ఇది కనీసం 30 అడుగుల లోతు పునాదితో సుమారు 14,000 టన్నుల బరువు ఉంటుంది. 1670లో పిడుగుపాటుకు గురై ఒక మినార్ కింద పడిపోయింది. అప్పుడు సుమారు 58,000 రూపాయల ఖర్చుతో మరమ్మతులు చేశారు. 1820లో దానిలో కొంత భాగాన్ని సికందర్ జా 2 లక్షల రూపాయల ఖర్చుతో పునరుద్ధరించారు.
చార్మినార్తో సంబంధం ఉన్న మరొక పురాణం ప్రకారం చార్మినార్ను గోల్కొండ కోటకు కలిపే రహస్య భూగర్భ సొరంగం ఉంది. ఇది రాజకుటుంబం కోసం ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో తప్పించుకోవడానికి నిర్మించబడింది. అయితే ఇప్పటి వరకు ఆ సొరంగం కనుగొనబడలేదు. హైదరాబాద్లో స్థిరపడిన ఇరానియన్ ఆర్కిటెక్టు మీర్ మోమిన్ అస్త్రవాది చార్మినార్కు రూపకల్పన చేశారు. ఇది గంభీరమైన నిర్మాణాన్ని కలిగి ఉండటమే కాకుండా విపత్కర పరిస్థితుల్లో ఎటువంటి పరీక్ష అయినా తట్టుకుంటుంది. ఇది చతురస్రాకారపు స్మారక చిహ్నం. చార్మినార్ యొక్క నిర్మాణ రూపకల్పన షియా తాజియాస్ నుండి ప్రేరణ పొందిందని చెప్తుంటారు. ఈ తాజియాలు మహమ్మద్ ప్రవక్త యొక్క అల్లుడు మరియు కర్బలా యుద్ధంలో ప్రాణాలు కోల్పోయిన హుసేన్ జ్ఞాపకార్థం నిర్మించబడ్డాయి. స్మారక చిహ్నం యొక్క చదరపు ఆకారం ప్రతివైపు 20 మీటర్లు ఉంటుంది. స్మారక చిహ్నం యొక్క ప్రతివైపు 11 మీటర్ల వెడల్పు ఉంటుంది మరియు 4 ప్రముఖ మార్గాలను సూచిస్తుంది. చార్మినార్ను గ్రానైటు మరియు లైమ్ మోతార్తో నిర్మించారని చెప్తుంటారు. చార్మినార్ చుట్టూ ఉన్న 4 స్తంభాలు నలుగురు ఖలీఫాలను సూచిస్తాయి. ఈ స్తంభాలు లేదా మినార్ల ఎత్తు 48.7 మీటర్లు. ఇవి 4 అంతస్తులు. ప్రతి అంతస్తు దాని చుట్టూ ఉన్న క్లిష్టమైన చెక్కిన రింగులతో విభజించబడింది. చార్మినార్ పై అంతస్తులో హైదరాబాద్ నగరంలోని పురాతన మసీదుగా భావించే ఒక మసీదు కూడా ఉన్నది. 45 ప్రార్థనా స్థలాలు లేదా ముసల్లా ఉన్నాయి. శుక్రవారం ప్రార్థనలు లేదా పండుగల వంటి సందర్భాలలో ఎక్కువ మందిని ఉంచడానికి ఉపయోగించే బహిరంగ స్థలం వీటికి అనుబంధంగా ఉంటుంది. ఇది స్మారక చిహ్నం యొక్క పైకప్పు యొక్క పశ్చిమ చివరలో ఉంటుంది. దీనిని 149 వైండింగ్ మెట్ల ద్వారా చేరుకోవచ్చు. పైనుండి దృశ్యం కూడా చాలా ఉత్కంఠభరితంగా ఉంటుంది. చార్మినార్ ప్రాంగణం మధ్యలో ఒక చిన్న ఫౌంటైన్తో కూడిన వాజును చూడవచ్చు. ఇది ప్రార్థనలు చేసే ముందు అభ్యంగనానికి నీటిని అందించడానికి నిర్మించబడింది. చార్మినార్పై కుతుబ్ షాహీ భవనాల సంతకం మూలాంశాలను కూడా మనం గమనించవచ్చు. ఒక్కో స్తంభాన్ని కట్టిన తీరు చూస్తే అది తామర పువ్వులా కనిపిస్తుంది. మీనార్లతో పోల్చినప్పుడు నిర్మాణం చుట్టూ ఉన్న తోరణాలు కొద్దిగా తక్కువగా కనిపిస్తాయి. 1889 సంవత్సరంలో నిర్మాణం యొక్క నాలుగు వైపులా కూడా 4 గడియారాలు జోడించబడ్డాయి. ఈ ప్రదేశం భారతదేశంలోని అత్యంత గుర్తింపు పొందిన నిర్మాణాలతో కూడిన జాబితాలలో హైదరాబాదు గ్లోబల్ ఐకాన్గా అవతరించింది. ఇది హైదరాబాద్లో ఉన్న ప్రాచీన చారిత్రక కట్టడాలలో ఒకటి. చార్మినార్ 433 సంవత్సరాలకు పైగా పై అంతస్తులో మసీదుతో ఒక చారిత్రక ప్రదేశంగా ఉంది. హైదరాబాద్లోని పర్యాటక ఆకర్షణలో ఇది కూడా ఒకటి. ఇక్కడ ఈద్ ఉల్ ఆజ్, ఈద్ ఉల్ ఫితర్ అనే పండుగలు జరుపుకుంటారు. ఈ చారిత్రక కట్టడం ప్రఖ్యాతి వలన దీని చుట్టూ ఉన్న ప్రాంతానికి చార్మినార్ ప్రాంతంగా గుర్తింపు వచ్చింది. దీనికి ఈశాన్యంలో లాడ్ బజార్, పడమరన గ్రానైట్తో చక్కగా నిర్మించబడిన మక్కా మసీదు ఉన్నాయి. చార్మినార్ పనులు పూర్తయిన మరుసటి ఏడాది 1592లో చార్మినార్కు నాలుగు వైపులా కమాన్లు నిర్మించారు. చార్మినార్ కమాన్, ఖాళీ కమాన్, మచిలీ కమాన్, షేరియా బాతుల్ పేరిట 60 అడుగుల ఎత్తు, 30 అడుగుల వెడల్పుతో ఇండో పర్షియన్ పద్ధతిలో ఈ కమాన్లు నిర్మించారు. ఇది పురావస్తు సర్వే ఆఫ్ ఇండియా తయారు చేసిన అధికారిక కట్టడాల జాబితాలో పురావస్తు నిర్మాణ నిధిగా చేర్చబడింది. ఆంగ్లనామం ఒక అనువాదం కలయికగా ఉన్న ఉర్దూ పదాలు చాతర్, మినార్ లేదా మీనార్, చార్మినార్. కుతుబ్షాహీ వంశానికి చెందిన ఐదవ పాలకుడు మహమ్మద్ కులీ కుతుబ్ షా తన రాజధానిని గోల్కొండ నుండి హైదరాబాదుకు కొత్తగా ఏర్పడిన పట్టణానికి తరలించి తరువాత 1591లో చార్మినార్ నిర్మించాడు. చార్మినార్ నిర్మాణాన్ని 1592 సంవత్సరంలో పూర్తి చేశామని, అది హైదరాబాద్ నగరమని, వాస్తవంగా 1591 సంవత్సరంలో స్థాపించిందని చరిత్రకారుడు మహమ్మద్ హుస్సేన్ ఖాన్ తెలిపారు. ప్రియమైన వారి దినాలలో అనే గ్రంథం ప్రకారం కుతుబ్ షా నిర్మించిన చార్మినార్లో the year 1589 అతను మొదటిసారి తన భవిష్యత్తు రాణి భాగమతి యొక్క పేరుతో ఆమె ఇస్లాం మతం మార్పిడి తర్వాత కుతుబ్ షా ఆ నగరాన్ని హైదరాబాద్గా పేరు మార్చారు. ఈ విషయాన్ని చరిత్రకారులు, పండితులు తిరస్కరిస్తున్నా స్థానికులు మాత్రం ముద్రపడిపోయింది. కుతుబ్ షాహీలు, అసఫ్ జాహీల పాలన మధ్య మొఘల్ పరిపాలనా కాలంలో నైరుతి మినార్ పిడుగుపడటం మూలంగా ముక్కలుగా పడిపోయింది. చార్మినార్ మసీద్ ప్రతివైపు 20 మీటర్లు అంటే సుమారుగా 66 అడుగులు పొడవు కలిగిన ఒక చతురస్రాకార నిర్మాణం. నాలుగు దివ్యమైన ఆర్చీలతో ప్రతి ముఖం నాలుగు వీధులలో ఒక్కొక్క వీధి వైపు తెరుచుకునేటట్లుగా ఉంటుంది. ప్రతి మూల వద్ద ఒక అద్భుతమైన ఆకారంలో 56 మీటర్లు అంటే సుమారు 184 అడుగులు ఎత్తుగల మీనార్లు రెండు అంతస్తుల్లో ఉంటుంది. ప్రతి మీనార్ ఆధారం వద్ద పూరేకుల వంటి డిజైన్లను కలిగి ఉంటుంది. తాజ్మహల్ మీనార్ల వలె కాకుండా చార్మినార్ నాలుగు నిర్మాణాలు ప్రధాన నిర్మాణంతో కలిపి నిర్మించబడింది. ఎగువ అంతస్తుకు చేరుకోవడానికి 149 మెట్లు ఉన్నాయి. ఈ నిర్మాణాన్ని గ్రానైటు, సున్నపురాయి, మోర్టార్, పాల్వరైజ్డ్ పాలరాయితో తయారు చేశారు. ఇది సుమారుగా 14,000 టన్నుల బరువు ఉంటుంది. గోల్కొండ కోటను చార్మినార్ కలుపుతూ ఒక భూగర్భ సొరంగం ఉన్నట్లు ఒక పురాణం కూడా ఉంది. బహుశా ఆ సొరంగం స్థానం తెలియనప్పటికీ ఒక ముట్టడి సందర్భంలో కుతుబ్షాహీ పాలకులను ఒక తప్పించుకునే మార్గంగా దీనిని ఉపయోగించినట్టు తెలుస్తుంది. దీని పైకప్పు పై పడమటి వైపు మసీదు ఉంది. మిగిలిన పైకప్పు భాగం కుతుబ్షాహీల కాలంలో రాజ న్యాయస్థానంగా ఉండేదట. వాస్తవ మసీదుపై కప్పు 4 అంతస్తుల నిర్మాణాన్ని మొత్తం ఆక్రమిస్తుంది.
నాలుగు దిశల్లో గడియారాలను 1889లో చేర్చారు. మధ్యలో ఒక నీటి కొలను ఉంటుంది. చార్మినార్ మసీదులో ప్రార్థన చేసే ముందు ఇస్లాం అబ్లికేషన్ కోసం ఒక చిన్న ఫౌంటైన్ కూడా ఏర్పాటు చేసి ఉంది. చార్మినార్ చుట్టుపక్కల ఉండే ప్రాంతాన్ని కూడా ఇది చార్మినార్ పేరుతోనే పిలుస్తారు. ఇది చార్మినార్ నియోజకవర్గంలో ఉంది. చార్మినార్ చుట్టూ ఒక బజారు ఉంటుంది. చార్మినార్ మార్కెట్లో దాదాపు 14,000 దుకాణాలు ఉండేవట. చార్మినార్ చుట్టుపక్కల ఉన్న బజార్ల గురించి ఇన్ the bazaars of Hyderabad కవితలో సరోజినీ నాయుడు వర్ణించారు. చార్మినార్ ఉత్తరం వైపు గల నాలుగు ఆర్చీలను చార్ కమాన్ అని పిలుస్తారు. ఇవి 16వ శతాబ్దంలో చార్మినార్తో పాటు నిర్మించబడ్డాయి. ఇవి కాళీ కనాన్, మచిలీ కనాన్, సెహరీ బాతిల్కి కమాన్, చార్మినార్ కమాన్. ఈ ఆర్చీల మధ్య ప్రదేశంలో గల ఫౌంటైన్ను గుల్జార్ హౌస్ అని పిలుస్తారు. హైదరాబాద్ నగరాన్ని పరిపాలించిన అసఫ్ జాహీ రాజులలో ఆరవ రాజైన మహబూబ్ అలీ ఖాన్ 1889లో లండన్ నుంచి తెప్పించిన నాలుగు గడియారాలను చార్మినార్కు నాలుగు వైపులా ఏర్పాటు చేశారు. 2007లో పాకిస్తాన్లో నివసిస్తున్న హైదరాబాదీ ముస్లింలు కరాచీలోని బహదూరాబాద్ చుట్టుపక్కల ప్రధాన క్రాసింగ్ వద్ద చిన్న చార్మినార్ నిర్మించారు. లిడిటీ చాక్లెట్ అదేబర్ట్ బౌచర్ 50 కిలోల చాక్లెట్ చార్మినార్ మోడల్ని రూపొందించారు. 3 రోజుల శ్రమ అవసరమైన ఈ మోడల్ వీస్టీన్ హైదరాబాద్ భారత్లో 25 2010 సెప్టెంబర్ 26న ప్రదర్శనకు నిలిచింది. చార్మినార్ ఎక్స్ప్రెస్ రైలును హైదరాబాదు చెన్నైల మధ్య ప్రవేశపెట్టారు. చార్మినార్ హైదరాబాదీ రూపాయి నాణాలపై బ్యాంకు నోట్ల మీద కూడా కనిపిస్తుంది. హైదరాబాద్ నగరానికి ఒక చిహ్నంగా తెలంగాణ రాష్ట్ర చిహ్నంలో కాకతీయుల కళాతోరణంతో పాటు ఈ చార్మినార్ నిర్మాణం కూడా కనిపిస్తుంది మనకి. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ భాగస్వామ్యంతో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టిన పాదచారులకు అనువుగా చేసే ప్రాజెక్టును 35 కోట్ల పెట్టుబడితో 2006లో ఈ ప్రాజెక్టును ప్రారంభించారు. దీని ప్రకారం చార్మినార్ చుట్టుపక్కల 300 మీటర్ల వరకు వాహనాలు తిరగకుండా కేవలం పాదచారులు మాత్రమే సంచరించాలి. తద్వారా కాలుష్యం తగ్గి అక్కడ పచ్చదనాన్ని పెంచవచ్చని భావించారు. పర్యాటకులు ఆహ్లాదం కూడా లభిస్తుంది. అయితే తెలంగాణ ఉద్యమం, అక్రమ ఆక్రమింపులు, హ్యాకర్లు, వాహన ట్రాఫిక్, అక్రమ వీధి విక్రేతలు వంటి వివిధ అంశాల కారణంగా ఆ ప్రాజెక్టు వెలుగు చూడలేదు. తరువాత 2017 జనవరిలో తెలంగాణ ప్రభుత్వం ఒక పర్యావరణ అనుకూల పర్యాటకం, వారసత్వ గమ్యస్థానంగా స్మారక చిహ్నాన్ని అభివృద్ధి చేయడంలో సాధ్యతను అంచనా వేసేందుకు 14 సభ్యులు కల ఒక ఫ్రెంచ్ జట్టును ఆదేశించింది. ఈ బృందం గుల్జార్ హౌస్, మక్కా మసీద్, చిన్నూర్ బజార్, సర్దార్ మహల్ వంటి పరిసర ప్రాంతాలను కూడా పరిశీలించింది.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.